ఏంట్రా పండుడా డల్గాను?
నా ఫిగర్ ఎవడో బీటేసేస్తున్నాడు రా.
ఎవడ్రా వాడు?
ఆడే.
Diana, I want to talk with you personally. Where are you? Really, I'm waiting for you from past 2 hours. I call you and nobody. Really, Diana, I love you. I'm waiting for you there, but nobody are there.
Very bad.
No, Diana, I'm not.
Okay.
If you are interested, you can come with me on my bike. Shall we go for disco?
Stupid.
Darling, Diana, darling.
And when you see your baby leaving.
కంపు నాయలా, ఏం తిన్నావురా?
Oh, shut.
ఇరగదీసావు మావా. అంతే మావా.
మరి ఏమనుకుంటావు?
Bill Gates నీకు ఫోన్.
వస్తున్నా. అరే ఇది పట్టుకురా.
Excuse me.
Yes.
ఆయన్ని బిల్ గేట్స్ అని ఎందుకంటారు? సాఫ్ట్వేర్ ఫ్యామిలీనా?
అంత లేదు, ఒకసారి హోటల్లో బాగా తినేసి బిల్లు కట్టడానికి డబ్బులు లేక గేటు దూకి పారిపోయాడు. అప్పటి నుంచి బిల్ గేట్స్.
ఓ. ఏ సంధ్య, నీకు విషయం తెలుసా? నిన్న రాత్రి కల్లో మిస్టర్ వాళ్ళు కనిపించాడే.
ఏం మాట్లాడేవే?
నన్ను పెళ్లి చేసుకుంటావని అడిగాను.
మరి నేను ఒప్పుకున్నానా?
సచ్చినోడా, నీకు సావురాదట్రా?
ఎందుకు వస్తుందిరా? ఇన్స్ట్రుమెంట్ మీద డస్ట్ కొట్టమంటే ఇక్కడ కూర్చొని సైట్ కొడతారా?
మామా వదిలేరా, అమ్మాయిల ముందు ఇమేజ్ పోద్ది.
చంపేస్తారా రే. ఏంట్రా ఇమేజ్?
అరే వాసు, దివ్య అవర్ ప్యాలెస్ రెస్టారెంట్ లో ఉంది.
నేను రానా?
చంపేస్తారా రే.
మామ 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 ప్లీజ్ మామ, నన్ను నేను ప్రూవ్ చేసుకుంటాను మామ, ప్లీజ్ మామ.
సరేరా.
బిష బిష.
స్టూపిడ్.
ఏ ఎవరి కళ్ళు?
కళ్ళు కనిపించట్లా? ఆ నీ కళ్ళు.
నా కళ్ళు నాకు ఎలా కనబడతాయి?
ఛీ, బ్రెయిన్లెస్ ఫెలో.
ఎలా ఎలా ఎలా.
చీచీ, హలో పాపా, చీచీ చిన్న పాప, హలో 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 పాప.
ఏంటమ్మా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
అరే నేనేం చేసి అది
ఓయ్, వెనక నుంచి ఏంటో చిన్నపిల్లలు భయపెడుతున్నావు? ఎవరే అసలు నువ్వు? నీకేమన్నా బుద్ధుందా? చిన్నపిల్లలు భయపెట్టడం నీకేమన్నా సరదానా? నువ్వెక్కడ దాపరించావే నాకు? అసలే పొద్దు నుంచి ఏడుస్తుంటే మానసిక నాకు చస్తున్నాను. ఏ మనిషివయ్యా?
అది కదమ్మా, నేను చెప్పే నేనేం చేయలేదు మా చిన్న పాప.
బూచోళ్ళకొచ్చి మళ్ళీ ఏడిపిస్తున్నావు? చెప్పేది?
ఒరేయ్ దొంగ సచ్చినోడా, నా పిండంతా పాడు చేసావు కదరా.
నేనా? అమ్మ అది కాదమ్మా, నాయనమ్మా, వదిలేండమ్మా.
ఎక్కడి నుంచి వచ్చావురా? నీ చిమ్మడిపోను, నా సరుకంతా నేలపాలు చేసావు.
2 chicken fried rice, 2 mutton fried rice, 2 chicken noodles, 2 mutton noodles, 2 chicken biryani, 2 mutton biryani. ఒక్క నిమిషం, వీడికి ఏం కావాలో అడిగి చెప్తా. వెళ్ళు.
బేరర్ మొత్తం ఆర్డర్ క్యాన్సిల్ చేయి, ఓన్లీ ఐస్ వాటర్ తీసుకురా.
సార్.
మామా
ముందు అమ్మాయితో ఎలా మాట్లాడాలి చెప్పరా పిచ్చిన ఎలా.
మావా, ఆ పిల్లాడు చూడు ఎలా ఎడుతున్నాడు, పక్కన వాళ్ళ అమ్మ బాబు చూడు ఎలా తినేస్తున్నారు. నువ్వు ఇప్పుడు అక్కడికి వెళ్ళి పిల్లలు పెట్టకుండా చికెన్ తింటే చచ్చాక చీమలు దోమలై పుడతారని చెప్పావనుకో, వీళ్ళంతా నువ్వు చేసిన మంచి పని చూసి చప్పట్లు కొడతారు. దివ్య మాత్రం చప్పట్లు కొడితే చేతులు నొప్పి పెడతాయని దగ్గరికి వచ్చి మరీ సెకండ్ ఇస్తుంది. పెన్ అంటే ఆటోగ్రాఫ్ కూడా తీసుకుంటది. ఎలా ఉంది?
సూపర్ మామా.
ఇప్పుడు ఆర్డర్ అవునా?
కుమ్మే.
ఇక్కడ వాసు ఎవరు?
నేనే.
కంగ్రాచులేషన్స్, the great Moolashankararao detergent soap యాడ్కి music director అయినందుకు.
ఎందుకు? మూలశంక వాడెవడు?
నేనే.
ఇదేంటా Moola?
It's my name problem. నా పేరు మూల శంకర్రావు, కలిపేసి మూల శంకర్రావు అంటుంటారు.
మీరు యాడ్స్ చేస్తుంటారా?
నేను ప్రొడ్యూస్ చేస్తున్నాను, యాడ్ వేరే వాళ్ళు చేస్తారు, నువ్వు మ్యూజిక్ చేయాలి.
మావా, బ్రహ్మాండమైన ఫారం చెడీలు నాలుగు తీసుకొచ్చాను, ఒకటి 250 అంతే. ఎవడైనా బగ్రా ప్రొడ్యూసర్ గారు దొరికితే హ్యాపీగా ఏ తిప్పి కొట్టేసి మ్యూజిక్ డైరెక్టర్ అయిపోతాను రా. ఈయనెవరో?
ప్రొడ్యూసర్.
ఏ గుడ్ మార్నింగ్ సార్.
మీ కాన్సెప్ట్ ఏంటి?
సింపుల్.
టెరిఫిక్ ఉందండి.
నేను ఇంకా ఏం చెప్పలేదు. ఒక అమ్మాయి
యంగ్ ఏజ్డా?
రే ఏజ్ అయితే ఒక ఆవిడంటారా? మీరు చెప్పండి సార్.
పరిగెడుతుంటుంది, ఒళ్ళు కొవ్వెక్కి.
ఎందుకో తగ్గడానికి అనమాట. Good exercise.
ఆ అమ్మాయి వైట్ డ్రెస్లో ఉంటుంది.
నైట్ డ్రెస్ అయితే ఇంకా బెటర్.
రే చిల్లర కింద పడింది, తీ తీ.
Thanks. ఆ అమ్మాయి అలా ఒక మురుగుంట పక్క నుంచి పరిగెట్టుకుంటూ వెళుతుంది.
డ్రెస్ కంపు అయిపోద్ది.
వెంటనే ఆ బురద గుంట, దాని ప్రక్కనున్న పంది తెల్లగా అయిపోతాయి.
పంది తెల్లగైపోతుందా?
వెరైటీగా ఫీల్ అయ్యారు కదా. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఆ అమ్మాయి చార్మినార్ ముందు నుంచి అలా పాస్ అవుతుంది, చార్మినార్ తెల్లగా అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు ఒప్పుకుంటాడా?
రే
ఏరేస్తున్నాను.
వెంటనే స్క్రీన్ మీదకి తళతళలాడే 502 సోప్ వస్తుంది.
502?
ఎస్, 501 కంటే ఒకటి ఎక్కువ, రేటు తక్కువ.
మీ సబ్బు రేట్ ఎంత?
7 రూపాయలు.
నీకెలా తెలుసు?
నేను చెప్పిన చిల్లర గురించి.
డిస్కషన్ వద్దు బాబు. మీరు ఈ యాడ్కి మ్యూజిక్ చేయగలరా లేరా?
చేయగలను కానీ దానికి మినిమం 10 days పడుతుంది.
10 డేసా? 10 రోజులా?
అమ్మాయి పరిగెత్తున్నప్పుడు వచ్చే మ్యూజిక్ చాలా ఫీల్ అవుతూ చేయాలి.
మీరెంతైనా ఫీల్ అవ్వండి, కానీ ఫైనల్గా విన్నాక నా ప్రోడక్ట్ వీళ్ళకి ఎందుకు ఇచ్చానా అని నేను ఫీల్ అవ్వకూడదు. ఇదిగో అడ్వాన్స్ 1000 రూపీస్.
ఎంత? 1000 రూపీసా?
ఎస్, మిగిలింది విన్నాక ఇస్తాను. చిన్న రిక్వెస్ట్, వీడిని అసిస్టెంట్ అయితే వీడిని పనిలోంచి తీసి, నీ ఫ్రెండ్ అయితే నువ్వే పని మాని.
ఏంటి? రే ఇందాక తెచ్చిన సీడీలే, వాటిలో నీకు నచ్చింది కొట్టి 10 రోజుల తర్వాత వాడికి ఇచ్చేయి.
ఇగో. అదేంట్రా వాడి దగ్గర ఫీలే చేయాలని చెప్పావు?
వాడి సబ్బుకి వాడిచ్చిన డబ్బుకి నీ మ్యూజికే కరెక్ట్. వెళ్ళు.
ఏయ్, వీటితో నా టాలెంట్ ఓపెన్ చేయాలి.
జై పో. పంది తెల్లగా వద్దంట. ఏ అబ్బాలే వాళ్ళు దొరుకుతారే.
అయ్య బాబోయ్ మాలతి, ఇప్పుడు నన్ను చూసిందంటే బైక్ లేదని వీక్ ఫీల్ అనుకుంటుందేమో.
Hi Malathi.
Hi Balu.
If you don't mind నీతో కొంచెం మాట్లాడాలి.
డబ్బులు ఏమైనా కావాలా?
చేసే డబ్బులు కదా. నా మీద నీకున్న ఒపీనియన్ అంటే తెలుసుకుందామని.
హలో సార్, సైకిల్ మీదేనా?
యారా, నేను నీకంటే సైకిల్ మీద తిరిగి వాళ్ళ కనపడుతున్నానా?
సారీ సార్, రోజు సైకిల్ దొరికితే ఇంత లావేలా ఉంటారు. Thank you sir.
Do you know Malathi, నేను అసలు ఇప్పుడు బైక్ నుంచి కాల్ కింద పెట్టినా. ఈ బండి మంద డ్రాప్ చేయనా?
నిజాలు చెప్పే అలవాటు ఎలాగూ లేదు, కనీసం అబద్ధం చెప్పడమే నేర్చుకోరా.
మాలతి,
ఈ బండి నాదిరా.
ఒరే వాసు, ఆ ఎండి గారితో కూర్చొని జాగ్రత్తగా మాట్లాడరా బాబు. వీళ్ళందరినీ చూసావా? వీళ్ళంత గొప్ప అవ్వాలి మరి మనం.
ఏంట్రా ఏం చేస్తా?
సంతకం ప్రాక్టీస్ చేస్తున్నా.
ఎందుకు?
ఇప్పుడు సోనీ వాళ్ళు ఓకే అంటే రేపు పొద్దున్న జనాలకు ఆటోగ్రాఫ్లు ఇవ్వాలిగా.
దీన్ని ఏమంటారు తెలుసా? ఆడు చెప్తాడు.
రేత్రి తినే భోజనానికి సాయంకాలమే కిలి చేసుకోవడం అంటారు.
అయితే నువ్వే ప్రాక్టీస్. అలా చూడక.
ఏంట్రా అలా చూస్తున్నావు? మనం కూడా అంత పెద్దవాళ్ళు ఎప్పుడు అవుతామనా?
మనం గ్యారంటీగా అవుతావురా. అప్పుడు మీరు నాకు ఈ అమ్మాయిని పెళ్లి చేయరా?
అమ్మాయి ఎవరనుకుంటున్నావు? మైకిల్ జాక్సన్ చెట్టు.
అయితే నేను మీ ఫ్రెండ్ రా.
జాక్సన్ తో మాట్లాడతాను.
కట్నం ఎంత ఇస్తారా అడుగు.
చేసేది
తప్పేంట్రా, మన ఇంటి పక్కన ఎకలక్ష్మిలో ఉంది కదా అని అడిగాను.
చేసుకుంది లేరా.
నువ్వు కూడా రికమెండ్ చెయ్యి. ఒరేయ్, నువ్వు చూస్తేనే ఇంత గొడవ జరిగింది, ప్రేమిస్తే యుద్ధం జరుగుద్ది, డౌట్ లేదు.
ఏంట్రా మాట్లాడవు, సైలెంట్ ఉన్నావేటి? నువ్వు చెప్పకపోతే మాకు తెలియదు అనుకుంటావా? అరే బీబీసీ, అమ్మాయి ఫైల్ ఓపెన్ చేయరా.
ఏమా పేరు దివ్య, పుట్టిన ఇండియా, పెరిగిన ఆస్ట్రేలియా, చదివేదిలా కాలేజీలో అయ్యోలా.
చాలా. ఒరే, నువ్వు మ్యూజిక్ కొట్టంలో గొప్పడు వేండొచ్చురా, కానీ అమ్మాయిల విషయంలో మాత్రం అమూల్ బేబీ.
అక్కడే అమ్మాయిని రోడ్డు మీద ఫాలో చేసి I love చెప్పుంటే పోయేదిరా.
ఆహా. అరే బీబీసీ, అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చూడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి 100 అడుగు.
Okay. Excuse me, give me 100 rupees please.
అబ్బా
Idiot, నీకెందుకు నేను 100 రూపీస్ ఇవ్వాలి? ఎవరా నువ్వు?
మావా.
చూసావా, ముక్కు మొహం తెలియని అమ్మాయి దగ్గరికి వెళ్ళి 100 అడిగితేనే చెంప చల్లంది. నువ్వు వెళ్ళి I love you చెప్పావు అనుకో, ఇలా సౌండ్ వస్తుంది.
అర్థం కాలేదా? ఆ అమ్మాయి నీకు నచ్చిందిరా, కానీ నువ్వు అమ్మాయికి నచ్చాలి కదా.
ఎలా నచ్చుతావురా?
సింపుల్. పిల్లలు బొద్దుగా ఉంటే నచ్చుతారు, అమ్మాయిలు అందంగా ఉంటే నచ్చుతారు, అబ్బాయిలు మంచిగా ఉంటే నచ్చుతారు. సో నువ్వు ఇప్పుడు మంచి ఆడన్న విషయం అమ్మాయికి తెలియాలి.
ఎలా తెలుస్తుందిరా?
ఇది ఇంకా సింపుల్. నువ్వు అమ్మాయికి నచ్చేలా ఓ 4 మంచి పనులు చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఒక అనాథాలయానికి ₹1 కోటి విరాళం ఇస్తూ ఫోటో తీయించుకుని పేపర్లో వేయచ్చు.
₹1 కోటి.
సారీ, కొంచెం ఎక్కువైంది అనుకుంటాను. పోనీ ఒక వీడియోకి పునర్జన్మను ప్రసాదిస్తే?
మేమిద్దరం వెళ్ళి తన దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలా?
సారీ, ఇది రాంగ్ ఐడియా కదా. అట్లీస్ట్ అడుగు తినే వాళ్ళకి అన్నదానం చేయటం, గుడ్డు వాళ్ళని రోడ్లు దాటించడం, ఇది బాగుంది కదా. నాకు తెలుసు. ఒరే వాసు, ప్రపంచంలో అతి బాధాకరమైన విషయం ఏంటో తెలుసా? బిజీగా ఉన్న రోడ్ల మీద ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళని రా. వాళ్ళకి ఏమీ కనిపించదురా. వెనకాల నుంచి సైకిల్, పైనుంచి లారీ, పక్క నుంచి
రే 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 మ్యాటర్ రా మ్యాటర్.
సారీ సారీ. సో దివ్య చూస్తుండగా నువ్వు ఒక గుడ్డోని చూసి రోడ్డు దాటించు, తర్వాత చూడు ఇంకా.
ఆ టైంలో గుడ్డోడు ఎక్కడ దొరుకుతాడు రా?
వాసు, నాన్న వాసు, ఎక్కడ నాన్న నువ్వు?
అరే, అడ్డడ్డడ్డడ్డడ్డ.
ఓకే.
ఏ నీకు మంచి గ్యారెంటీ రా.
జయంతి స్పీకింగ్. కొంతమంది పోకిరి వదలు గుడ్డి వాళ్ళగా నటిస్తూ అమ్మాయిలు నడిపిస్తున్నారు. కంప్లైంట్ వచ్చింది సార్. ఫుల్ హంటింగ్ సార్. దొరికిన వాళ్ళు దొరికినట్టు వేసేస్తున్నాం సార్. మీకు కళ్ళు కనిపించవా?
యా.
టైం ఎంతైంది సార్?
8:15.
ఏరా నువ్వు గుడ్డేడరా? నడవరా, నడవరా పోలీస్ స్టేషన్. ఏయ్, ఎక్కరా వ్యాన్, ఎక్క, ఎక్క, ఏయ్, నడ, పదరా, ఏయ్, నడవరా, నడవేంట్రా పీతలాగా నడవరా, ఏయ్, ఏయ్, ఏయ్,
కొడతావా నువ్వు?
ఇదిగో, మా చాలా డీసెంట్ ఫ్యామిలీ తెలుసా?
ఏంట్రా నీ ఫ్యామిలీ మెంబర్స్ లోపల చూడరా.
ఈ అబ్బా మీకు కూడా ఇదే ఐడియా రావాలరా.
యా, కొత్త ఏం ఆలోచించరా?
పదరా.